నారాయణపేట జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ సూచనల మేరకు జిల్లా కేంద్రంలో అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా నారాయణపేట టౌన్ ఎస్ఐ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో నారాయణపేట పోలీసులు రోడ్డు భద్రతపై వినూత్న అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ నియమ నిబంధనలను ప్రజలకు సులభంగా అర్థమయ్యేలా యముడి వేషధారణలో కళాత్మక రూపంలో వివరించారు. ముఖ్యంగా హెల్మెట్ ధరించడం, డ్రంక్ అండ్ డ్రైవ్ నివారణ, సీట్ బెల్ట్ వినియోగం, ట్రిపుల్ రైడింగ్, డ్రైవింగ్ సమయంలో సెల్ ఫోన్ వినియోగం, ర్యాష్ డ్రైవింగ్ వంటి అంశాలపై ప్రజలకు స్పష్టమైన సందేశాన్ని అందించారు. రోడ్డు ప్రమాదాలకు ఇవే ప్రధాన కారణాలని, ఒక్క క్షణం నిర్లక్ష్యం ప్రాణాంతకమవుతుందని అవగాహన కల్పించారు. యముడి వేషధారణతో హోంగార్డ్ లింగం నిర్వహించిన ఈ కార్యక్రమం ప్రజల్లో విశేషంగా ఆకట్టుకోవడంతో పెద్ద సంఖ్యలో ప్రజలు, వాహనదారులు, యువకులు ఈ కార్యక్రమాన్ని ఆసక్తిగా వీక్షించారు. కళాత్మకంగా, భావోద్వేగంగా అందించిన సందేశం ప్రజల మనసుల్లో బలమైన ప్రభావాన్ని చూపిందని ఎస్ఐ వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ సందర్భంగా టౌన్ ఎస్ఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, అరైవ్ అలైవ్ అంటే ఇంటి నుంచి సురక్షితంగా బయలుదేరి తిరిగి క్షేమంగా ఇంటికి చేరడం. ప్రతి వాహనదారుడు ట్రాఫిక్ నియమాలు పాటిస్తేనే రోడ్డు ప్రమాదాల నివారణ సాధ్యమవుతుంది. ప్రాణాల విలువను గుర్తించి బాధ్యతాయుతంగా వాహనాలు నడపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నారాయణపేట ఎస్ఐ 2 గాయత్రి, పోలీసులు, ట్రాఫిక్ సిబ్బంది పాల్గొని ప్రజలకు రోడ్డు భద్రతపై విస్తృతంగా అవగాహన కల్పించారు.
మానవ చెప్పు, ఏం చేస్తున్నారు మీరు? చెప్పండి, సమాధానం చెప్పండి. మీరు ఇప్పుడు చేస్తున్న తప్పేంటి చెప్పు. ట్రిపుల్ రైడింగ్ నడపచ్చా? మరి నా లోకానికి వస్తావా, నీ లోకాల్లో ఉంటావా? తప్పు చేసిన వాళ్ళే.
చేస్తున్నా, చేస్తున్నా.
ఇప్పుడు నీకేం చేయమంటావు? ఫైన్ వేయమంటావా? చెప్పండి. కాబట్టి ఇంకొకసారి ఈ విధంగా త్రిబుల్ రైడింగ్ చేయొద్దు, లేకపోతే నా లోకాన్ని ఇక్కడ తీసుకొస్తా. ఏముందా?
రాలే సూర్య, మళ్ళా
బండితో పాటు ఏం చేస్తున్నావు? ఫోన్ మాట్లాడొచ్చా? మరి ఎలా మాట్లాడుకుంటూ వస్తున్నావు? తప్పు జరిగినది కదా, ఇంకోసారి తప్పు అన్నది చెయ్యొద్దు. కదా? లేదా నీ లోకంలో ఉండాలనుకున్నావా, నా లోకానికి రావాలనుకున్నావా? యమలోకానికి రావు కదా. అందరూ డ్రైవింగ్ చేస్తున్నారా? చెప్పండి, చేస్తున్నారా లేదా? ఒక్కరిపైన హెల్మెట్ ఉన్నదా?
ఈ యముండ యమలోకానికి పోతారు. అందుకనే ఈ యముళ్ళు మీ యొక్క జీవితాల గురించి, మీ యొక్క భవిష్యత్తు కోసం, నమ్ముకున్నటువంటి మీ కుటుంబాల కోసం మీరు వెళ్ళినా కూడా హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయండి. లేకపోతే యమలోకానికి పోతావు మానవా, తెలిసినదా? ఇప్పటి నుండైనా జాగ్రత్తగా ప్రయాణం చేయండి, మీ ప్రాణాలను కాపాడుకోండి. తెలిసినదా? ఒక్కరు కూడా ఏమంటలేరు, ఏమంటారు? ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి, ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి. సమాధానం చెప్పండి. అందుకని మానవ మీరందరూ కూడా మరి హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయండి. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకండి, తాగి బండి నడపకండి. దయచేసి మీకోసము ఈ యమలోకం నుండి వచ్చి మీరు కూడా నా లోకానికి రావాలంటే మరి మీ ఆలోచన విధానాలు ఏ విధంగా ఉండాలి చెప్పండి. సమాధానము చెప్పకపోతే వదలను. చెప్పండి, ఏం చెప్తలేరు? చెప్పండి, ఏం పెట్టుకుంటారు? ఇంకా ఏమేమి చేయకూడదు ప్రయాణం చేసేటప్పుడు చెప్పండి ఒక్కసారి. ఫోను, హెల్మెట్, ఇంకా ఏమి ఫోన్ కూడా మాట్లాడకూడదు కదా, సీటు బెల్ట్ పెట్టుకోవాలి కదా. మరి త్రిబుల్ రైడింగ్ చెయ్యాలా? పాడుకుంటారా లేకపోతే ప్రాణాలు పోగొట్టుకుంటారా? చెప్పండి, సమాధానం చెప్పండి. యమలోకానికి పోవాలనుకున్నారా, నా లోకానికి వస్తారా? ఏముండా చెప్పండి మానవ, చెప్పండి. నా లోకానికి రావాలనుకున్నారా? మానవ ఒక్కసారి మాట్లాడు. ఏం ఏముందా మానవ? నేను ఎవరు చెప్పుకోండి, మీరందరూ చెప్పండి. పోస్టర్లు పట్టుకున్నారు, బైకులు ఆపారు. మరి నేను సమాధానం నాకు కావాలి కదా. మీరందరూ ఎవరు చెప్పండి, చెప్పండి మానవా, చెప్పండి.
ఎవరు ఏమంటలేరు. ఈ ఏమున్నా మరి యమలోకానికి పోవాలనుకున్నారా, లేక మీ యొక్క హెల్మెట్ కానీ, సీటు బెల్ట్ కానీ, సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ ఇవన్నీ చేస్తారా? సమాధానం చెప్పండి. చెప్పకుంటే వదలను.